రాసులలో ఐదవ రాశి సింహరాశి. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో సింహరాశి ఫలితాలు తెలుసుకుందాం. ఈ రాశిలో మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని దీనినే పుబ్బ అని కూడా అంటాం. ఈ పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫల్గుని వ్యవహారంలో ఉత్తర అంటాం, ఒకటవ పాదం. ఈ విధంగా మఖ నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదం ఇందులో ఉంటాయి. ఈ రాశి వారి బీజాక్షరములు మా, మీ, ము, మే, మో, టా, టి, టు, టే. ఈ అక్షరములు కేవలం చెవి దగ్గర మాత్రమే ఉచ్చరించవలెను. పేర్లు మాత్రం సరైనవి మంచివి పెట్టుకోండి. ఈ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి చాలా బాగున్నది. ఏ కార్యక్రమంలో అడుగు పెట్టినా విజయం లభిస్తోంది, ఆరోగ్యం బాగుంటుంది, అనేక మార్గాలలో ఆదాయం చేకూరుతోంది, స్వభావంలో కూడా ప్రశాంతత పెరుగుతుంది, ఇతరులతో ఉన్నటువంటి శత్రుత్వాన్ని క్రమంగా తొలగించుకుంటారు, మానసికంగా బలంగా ఉంటారు, హఠాత్తుగా చేతికి ధనం అందుతుంది, విదేశ ప్రయాణాలు కలిసి వస్తాయి, పనిచేసేటటువంటి అన్ని రంగాల్లోనూ కూడా గుర్తింపు లభిస్తుంది. ఇటు ప్రభుత్వోద్యోగాలు, ఇటు వైయక్తికమైనటువంటి వ్యాపారాలు చేసేవారు, అన్ని రంగాల్లో ఉన్నవాళ్ళు బాగుపడతారు, ఆరోగ్యం బాగుంటుంది, ధనాదాయం బాగుంటుంది. సింహరాశి జాతకులకి ఈ సంవత్సరం చాలా బాగున్నది, మంచి జరుగుతోంది. గురువు పంచమ అష్టమాధిపతి ఏకాదశ స్థానంలోకి వచ్చాడు కదా, అందువల్ల బాగా మంచి జరుగుతుంది. ప్రేమ అనురాగం పెరుగుతాయి, పిల్లల వల్ల ఆనందం కలుగుతుంది, భార్యాభర్తల మధ్యలో ఐకమత్యం ఉంటుంది, హఠాత్తుగా ధనం వచ్చి పడుతూ ఉంటుంది, సోదర సోదరీమణుల వల్ల కూడా లాభం ఉంటుంది, సత్సంబంధాలు పెరుగుతాయి. ముఖ్యంగా అక్టోబర్ మాసంలో కొంచెం శారీరక సమస్య వస్తుంది, ఖర్చులు పెరుగుతాయి, మిగతా అంతా బాగానే ఉంటుంది. శని అష్టమ రాశి సంచార ప్రభావం వల్ల కొన్ని కొన్ని సమయంలో వ్యవహారాల్లో ప్రతికూలత వస్తుంది. అప్పుడు జాగ్రత్తగా ఉండండి. సాధ్యమైనంత వరకు ఎవరి మీద శత్రుత్వం వహించకండి. మీరు ఎవరిని శత్రువు అనుకుంటున్నారో వాళ్ళే మీకు సేవ చేస్తారు ఈ కాలంలో. కోర్టు విషయాలలో ఏవైనా ఆస్తిపాస్తులు ఉన్నటువంటి వాళ్ళకి విజయం లభిస్తుంది. రుణాలు చెల్లించగలుగుతారు, ఇచ్చిన అప్పులు వెనక్కి తిరిగి వస్తాయి. ఉద్యోగులకి మాత్రం కొంచెం ఒత్తిడి ఉంటుంది. స్వీయ వృత్తుల్లో తమంత తాము వ్యాపారం చేసుకునే వాళ్ళకి బాగుంటుంది. జూలై నవంబర్ మాసాల్లో మంచి అద్భుతమైనటువంటి వాతావరణం ఉన్నది. వివాహ అభివృద్ధి ఉందంటే వివాహం కాని వాళ్ళకి అవుతాయి, అయిన వాళ్ళకి ఇంకా బాగుంటుంది. వ్యాపారాలు బాగున్నాయి, రైతులకి మరీ బాగున్నది. చేపల చెరువుల్లో ఉన్నటువంటి వాళ్ళకి, ఈ వడ్డీ వ్యాపారులకి, ఇలాంటి వాళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది. ఏ రకంగా చూసినా ఈ సంవత్సరం పూర్వంతో పోలిస్తే చాలా అనుకూల వాతావరణం ఉన్నది. ఈ సింహరాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులకి చాలా బాగుంది. పన్నులు కట్టగలుగుతారు, ఆదాయం బాగుంటుంది. విదేశ వ్యాపారాలు అవి కలిసి వస్తాయి. విదేశానికి వెళ్ళేటటువంటి వారికి కూడా అక్కడ కలిసి వస్తుంది. అంటే ఇటు వ్యాపారం రీత్యా విదేశానికి వెళ్ళినా లేక కేవలం బంధువులు చూడడానికి వెళ్ళినా అన్ని రకాలుగా బాగుంటుంది. అప్పుడప్పుడు జన్మరాశిలో కేతువు సంచారం చేస్తున్నాడు కనుక తొందరపాటు నిర్ణయాలు, కొంచెం చికాకులు ఉంటాయి. అనవసరంగా కొంతమందిని శత్రువులుగా భావిస్తారు. అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అటువంటి సమయాలలో నవగ్రహ స్తోత్రం చేసుకోండి. ఆరోగ్య సమస్యలు కొంచెం ఇబ్బంది పెడతాయి, వస్తాయి, అవి అవి తొలగిపోతాయి. ఆర్థికంగా బాగుంటుంది. ఏది ఏమైనా ఈ సంవత్సరం వీరికి అనుకున్న పనుల్లో అన్ని రకాలుగా విజయం వస్తుంది. కిందటి సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం తొంభై శాతం అధికమైనటువంటి మంచి ఫలితాలు వస్తున్నాయి. ఈ రాశివారు వీలున్నప్పుడు హనుమంతుడిని పూజించడం, హనుమాన్ చాలీసా చదవడము, నవగ్రహ ప్రదక్షిణ చేయటం వల్ల ఇంకా ఎక్కువ మంచి ఫలితాలు వస్తాయి. ఏ నెలలో ఎలా ఉందో క్లుప్తంగా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో కుటుంబంలో శాంతి ఉంటుంది, సామరస్యం ఉంటుంది, సంతోషంగా బతుకుతారు, తృప్తి బాగుంటుంది, విదేశీయానం కలిసి వస్తుంది, ఆరోగ్యం బాగుంటుంది. మేలో అయితే కృషికి తగిన ఫలితం పొందుతారు. ఉద్యోగులు రిటైర్ అయిపోయిన వాళ్ళకి పింఛను టెన్షన్గా వస్తుంది, కొత్త కొత్త ధనాలు పెరుగుతాయి. జూన్లో ఆకస్మికంగా ధనం లభిస్తుంది. అన్ని రంగాల్లో విజయం పొందుతారు. వృత్తులు వ్యాపారాలు కలిసి వస్తాయి. ఇంకా జూలై మంచి చురుగ్గా ఉంటారు, తీర్థయాత్రలకు వెడతారు. అప్పుడప్పుడు అహంకారం వల్ల దగ్గర పనిచేసేటటువంటి పని వాళ్ళని అవమానిస్తారు. దానివల్ల చిన్న చితగా సమస్యలు వస్తాయి. వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటే ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. ఆగస్టులో కొత్త కొత్త ఆస్తులు సంపాదిస్తారు, మంచి మంచి పనులు చేపడతారు, బాగా సంపద పెంచుతారు, ఇళ్ళు, స్థలాలు, పొలాలు పెరుగుతాయి. సెప్టెంబర్లో ఆరోగ్యంగా ఉంటారు, యాత్రలు చేస్తారు, అందరి సహకారం లభిస్తుంది, లాభాలు ఎక్కువగా ఉన్నాయి. అక్టోబర్లో మీరు అనుకున్న పనులన్నీ పూర్తి అయిపోతాయి, సంపూర్ణమైపోతాయి. కొత్త ఇళ్ళు కొండవే కాకుండా క్షేత్రాలకు కూడా తిరుగుతారు, ఆర్థికంగా బాగా ఉంటుంది. నవంబర్లో అయితే ఇంకా మీరు ఏది తలపెట్టినా అవన్నీ సక్రమంగా సాగుతాయి. నా అనుకున్న వాళ్ళు, బయట వాళ్ళు, శత్రువులు అందరూ మిత్రులు అయిపోతారు, ఆరోగ్యం బాగుంటుంది. డిసెంబర్లో అయితే విద్య, సంగీతం, కళారంగాలు వీటిల్లో ప్రవేశిస్తారు. అనేక ప్రాంతాలకు తిరుగుతారు. ఇటు ప్రభుత్వం, ఇటు జనం అందరూ కూడా మిమ్మల్ని పొగుడుతారు. జనవరిలో శత్రువులంతా నశిస్తారు, సంపదలు పెరుగుతాయి, స్నేహితులకి ఎక్కువ లాభాలు చేకూర్చి పెడతారు, అన్నదానం చేస్తారు. మధ్య మధ్యలో శరీరంలో ఒక్క పెసరు అనారోగ్యం వచ్చినా మొత్తం మీద ఆరోగ్యంగానే ఉంటారు. ఫిబ్రవరిలో కుటుంబ సభ్యుల యొక్క సహకారం లభిస్తుంది. సోదర సోదరీమణులుంటే వారి సహకారం లభిస్తుంది. భార్యాభర్తల మధ్యలో బంధం పెరుగుతుంది. విద్యార్థులకి ఉద్యోగాలు వస్తాయి. ఇంకా చదువుకుంటున్నటువంటి వాళ్ళు విజయము పొందుతారు. ఏది విద్యారంగంలో. ఇంకా విద్య పూర్తవుతుంది అనుకున్న వాళ్ళు ఉంటారే, ఈ క్యాంపస్ సెలక్షన్స్ వాటిలో మంచి మంచి ఉద్యోగాలు పొందుతారు. మొత్తం మీద ఈ ఈ నెల ఇంకా బాగున్నది. మార్చి కూడా అన్ని రకాలుగా బాగుంది. అనవసరంగా ఎవరినైనా అనుమానం మాత్రం పొంది దూరం చేసుకుంటారు. ఇక్కడ జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా ఇతరుల మీద అనుమానం పొందడం వల్ల నానుకున్న వాళ్ళని దూరం చేసుకుంటారు. అప్పుడు ఒత్తిడి కలుగుతుంది. ఈ సమయంలో నవగ్రహ ప్రదక్షిణ చేయండి. నోరు అదుపులో పెట్టుకోండి. ఎవరితో శత్రుత్వం తెచ్చుకోకండి. ఏది ఏమైనా ఈ సంవత్సరం వీరికి పూర్వంతో పోలిస్తే చాలా బాగున్నది. వీలున్నప్పుడల్లా నవగ్రహ ప్రదక్షిణ, హనుమంతుడి పూజ మొదలైనవి చేసుకోండి.